హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, వినాయక చవితి నాడు ఏమీ వద్దండి, ఒక్క నెంబర్ చాలు, ఒక్క దైవిక నెంబర్ చాలు. ఈ ఒక్క దైవిక నెంబర్తో నా అకౌంట్లోకి నేను 10 లక్షలు రప్పించుకున్నాను. నో పూజ, నో నైవేద్యం. మరి నా అకౌంట్లోకి ఆ 10 లక్షలు ఎలా వచ్చాయి? ఖచ్చితంగా చెప్తాను. ఒక డబ్బు కోసమేనా అంటే కాదండి, ఎన్ని కోరికలనైనా కూడా తీర్చేసుకోవచ్చు. చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక దైవిక నెంబర్, ఒక మ్యాజికల్ నెంబర్, ఒక డివైన్ నెంబర్. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెంబర్ని రాసుకోవాలనే కారణంతోనే 5 రోజులు ముందుగానే నేను దీని గురించి మీకు చెప్తున్నాను. మనం కొత్తగా ఏ పని ప్రారంభించాలన్నా, కొత్త ప్రారంభాలు ఏవి ప్రారంభించాలన్నా, అంటే పిల్లల్ని స్కూల్లో చేర్పించాలన్నా, పిల్లలు ఎగ్జామ్స్కి వెళ్ళాలి అన్నా, ఇల్లు కట్టాలి అన్నా, పెళ్లి ప్రయత్నం చేసేటప్పుడైనా, పెళ్లికి ముందు అయినా, గృహప్రవేశమైనప్పుడైనా, లేదా ఇల్లు కట్టే ముందు అయినా, బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడైనా, అంటే మన జీవితంలో కొత్తగా ఏం ప్రారంభించినా, ఏది మొదలు పెట్టినా ముందుగా మొదటగా మనం మన విఘ్న నాయకుడైనటువంటి వినాయకుడిని పూజిస్తాం. మేం ప్రారంభించిన ఈ పనిలో మాకు ఎలాంటి విఘ్నాలు ఎదురవ్వకుండా చూడవయ్యా విఘ్నేశ్వర అంటూ ఫస్ట్ వినాయకుడిని మనం కొలిచాము, తలిచాము అంటే ఇక ఆ పనిలో ఎలాంటి ఆటంకాలు, అవరోధాలు, అడ్డంకులు ఏమీ లేకుండా నిర్విఘ్నంగా సాగించేస్తాడు బొజ్జగణపయ్య, మన విఘ్న నాయకుడు వినాయకుడు. లేదండి మేము ఆల్రెడీ పని స్టార్ట్ చేసేసాం గణేష, కానీ ఆ పని ముందుకు వెళ్తున్నట్టే వెళ్తుంది, మధ్యలో బ్రేక్ పడుతుంది, ఇకేం పూర్తి అయిపోతుంది అనిపిస్తుంది, అక్కడ ఆగిపోతుంది, ఆ లాస్ట్ మినిట్లో ఆగిపోతుంది, చేతికి అందనట్టే అందుతున్నాయి ఏవైనా అక్కడ ఆగిపోతున్నాయి. ఒక జాబ్ దగ్గరికి వచ్చినట్టే ఉంది కానీ రావట్లేదు. విదేశాలకి వెళ్ళబోతున్నాం, ఇంకేం వెళ్ళిపోతున్నాం అని అంతా సిద్ధం చేసుకున్నాం, ఏదో ఒక అవరోధమో ఆటంకమో ఎదురుపడుతోంది. ఇలా ప్రతి పనిలో కూడా విఘ్నాలు ఎదురవుతున్నాయి, ఆటంకాలు ఎదురవుతున్నాయి. వీటన్నింటినీ కూడా మేము దాటుకొని ముందుకు వెళ్ళాలి. మా జీవితంలో ఎదురవుతున్న ఈ విఘ్నాలన్నింటినీ కూడా తొలగించు స్వామి విఘ్నేశ్వర అంటూ మనం విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తాం. అలాంటి విఘ్న నాయకుడిని ఈ వినాయక చవితి నాడు ఈ ఒక్క దైవిక నెంబర్ని రాసి ఆయన ముందు గనక ఉంచాము అంటే మనకు ఎంతటి కోరిక అయినా తీరిపోతుంది, ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత పెద్ద మొండి కష్టమైనా తీరిపోతుంది. ఎంతకాలం పెండింగ్ పడుతూ వాయిదా వస్తూ వస్తూ ఉన్నవన్నీ కూడా వినాయకుడి అనుగ్రహం వల్ల అన్నీ కూడా చక్కగా జరిగిపోతాయి. మీరు అనుకున్న సమయానికి మీరు భయపడాల్సిన పనే లేకుండా. మనకు వినాయక చవితి ఎప్పుడు 27/8/2025 భాద్రపద మాసంతో మనకు బుధవారంతో కలిసి వస్తుంది వినాయక చవితి. ఈ ఒక్క రోజున గనక మీరు ఈ ఒక్క పని చేశారు, ఈ ఒక్క దైవిక నెంబర్ని కనుక రాశారు అంటే గనక మీరు కోరిన కోరికలన్నీ తీరిపోతాయి. దీనికి నో నైవేద్యం, నో పూజ అంటే. మరి ఏం చేయాలి ఏంటి అని అంటే కనుక మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకు చెప్తాను ఎప్పుడు అంటే, ఈయన చెప్పింది 100కి 1000% జరిగి తీరుతుందండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా చిట్టికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. అన్నీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తలకి లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఆ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, వినాయక చవితి రోజు చక్కగా తలారా తలస్నానం చేసి ఉంటారు. ఇక వినాయకుడిని మీరు ఇంట్లో ఏ విధంగా పూజించుకుంటారో మీ ఇష్టం. మీరు ఎప్పుడూ కూడా ఏ విధంగా అయితే పూజించుకుంటారో ఆ పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఈ ఒక్క పరిహారం మీరు చేసుకోండి. మీకు దీనికి కావాల్సింది ఏంటి అంటే ఒక వైట్ పేపర్, అలాగే సింధూరం. మనం ఆంజనేయ స్వామికి అలంకరిస్తాం చూడండి, ఆ సింధూరం పూజా స్టోర్స్ లో దొరుకుతుంది, తెచ్చిపెట్టుకుని. నేను 5 డేస్ ముందుగానే వీడియో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఆ లోపు తెచ్చిపెట్టుకోండి. వినాయక చవితి రోజు అలారం సెట్ చేసి పెట్టుకోండి, మర్చిపోతారు. ఇక ఆ తర్వాత ఏం చేస్తారు, సింధూరంలోకి కొద్దిగా వాటర్ కలిపి లిక్విడ్ లా చేయండి. దానితో మీరు మీ కుడి చేతి ఉంగరపు వేలుతో కానీ లేదా ఒక కర్రపుల్ల సహాయంతో కానీ మీరు ఈ వైట్ పేపర్ మీద ఒక నెంబర్ రాయాలి, దైవిక నెంబర్. ఈ నెంబరు నా ఆశని, నా కళని నెరవేర్చింది, మీ అందరి కళ కోరికను కూడా నెరవేర్చేస్తుందని అనుకుంటున్నాను. ఆ నెంబర్ ఏంటి అంటే, ముందుగా వైట్ పేపర్ మీద ఓం అని రాయండి. ఆ తర్వాత 229578589, 229578589 ఈ నెంబర్ని రాయండి. దీంతో సింధూరం పేస్ట్లా కలిపారు కదా, దాన్ని అంటే మీ రింగ్ ఫింగర్ సహాయంతో దాంట్లో వేలు డిప్ చేసి అలా రాయొచ్చు, లేదా ఒక కర్ర పుల్లను అందులో ముంచి దాంతో రాయొచ్చు. రాసేసాక మీరు చక్కగా దేవుడి దగ్గర పెట్టండి, దేవుడి ముందు పెట్టండి. పెట్టేసి మీ కోరిక ఏదుంది, మీ తీరని కల ఏదుంది, మీరు చేస్తున్న పనిలో ఎందులో ఆటంకాలు కలుగుతున్నాయి, విఘ్నాలు కలుగుతున్నాయి, అవరోధాలు కలుగుతున్నాయి, అన్ని బ్రేక్ అవుతూ వస్తున్నాయి, మధ్యలో ఆగిపోతున్నాయి, అలాంటి పనులు. లేదా ఏదైనా కొత్తగా ప్రారంభించాలంటే అందులో ఎలాంటి విఘ్నాలు లేకుండా సాగిపోవాలి అన్నట్టు మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని వినాయకుడితో చెప్పుకోండి. నేను పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నాను, అందులో ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు. నేను పలానా ఎగ్జామ్ రాయబోతున్నాను, ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు. కొత్తగా ఇల్లు ప్రారంభించబోతున్నాను, ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు. గృహప్రవేశం చేయబోతున్నాను, ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు. బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటున్నాను, ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు. ఇప్పటికే మొదలు పెట్టిన బిజినెస్లో లాస్ వస్తుంది, సరిగ్గా డబ్బు కలిసి రావట్లేదు, ధన రాబడి సరిగ్గా లేదు, ఫైనాన్షియల్ గ్రోత్ అన్నది జరగాలి. లేదా నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను, ఏవో కారణాల వల్ల ఆగిపోతూనే ఉన్నాను, వాటిలో జరిగే విఘ్నాలన్నీ తొలగిపోవాలి. ఇలా మీ లైఫ్కి సంబంధించి మీకు ఏవైతే విఘ్నాలు అడ్డుపడుతూ ఆగిపోతూ వస్తున్న పనుల కోసం, కొత్తగా ప్రారంభిస్తున్న పనుల కోసం, మీ కల కోరిక ఏవైతే ఉన్నాయో తీరకుండా వాటి కోసం ప్రతి ఒక్కదానికి కూడా ఈ నెంబర్ని రాసుకుని వినాయకుడికి చెప్పుకోవచ్చు. ఇలా మీ కోరికను విఘ్నేశ్వరుడికి చెప్పేసుకున్నాక ఆ పేపర్ ఏం చేస్తారంటే ఆ రోజు అలా ఉంచేసేయండి దేవుడి దగ్గరే. మరి ఎప్పుడు చేయాలి అంటే మీరు మార్నింగ్ పూజ అంతా అయిపోయిన వెంటనే ఇది చెయ్యొచ్చు, లేదా సాయంకాలం ఈ పరిహారం చేసుకోవచ్చు. మేము తెల్లవారి తలస్నానం చేసామండి, సాయంత్రం తలస్నానం అవసరం లేదు కదా, అలా చెయ్యొచ్చా అంటే కాదు. ఎప్పుడు మీరు ఈ పరిహారం చేయాలనుకుంటారో అంతకుముందు తలస్నానం చేసి ఉండాలి. సాయంత్రం చేస్తామంటే తలస్నానం చేసి తర్వాత మీరు చెయ్యండి. ఇక దీన్ని ఆ రోజంతా అలా వదిలేశారు. నెక్స్ట్ డే మళ్ళీ స్నానం చేసుకుని ఆ పేపర్ ఏదైతే ఉందో, మీరు ఈ దైవిక నెంబర్ రాసిన పేపర్ ఏదైతే ఉందో దాన్ని ఫోల్డ్ చేసి జెంట్స్ అయితే మీ పర్సులో కానీ మీ జోబులో కానీ పెట్టుకోండి. ఆడవాళ్ళైతే మీ ఇంట్లో ఒక చోట అల్మరాలో కానీ మీరు డబ్బులు పెట్టే చోట కానీ పెట్టండి, బంగారం పెట్టే చోట, ఎలాంటి చోట. ఎన్ని రోజులు? 11 రోజులు. తర్వాత ఏం చేయాలి, 12వ రోజు దాన్ని తీసుకువెళ్ళి మీ ఇంటి దగ్గర ఒక పాట్ అంటే మొక్కలు నాటి ఉంటారు కదా, ఆ పాట్లో కొద్దిగా మట్టి తీసి దీన్ని అందులో పెట్టి పూడ్చిపెట్టేసేయండి, మట్టి కప్పేసేయండి. ఇలా చేయాలి. ఒకవేళ మేము 12 రోజు మర్చిపోయామండి అంటే ఏమీ అవ్వదు, మీరు తర్వాత రోజైనా కూడా మీరు దాన్ని తీసి మట్టిలో పెట్టేసేయచ్చు. అయితే ఇక వినాయక చవితి కాబట్టి మనం నాన్ వెజ్ తినము, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చెయ్యకండి. ఇక నో పూజ నో నైవేద్యం అని ఎందుకు అన్నాను అంటే అంతకు ముందే మనం వినాయకుడికి పూజ చేసుకుని ఉంటాం, అన్ని ఆయనకు సమర్పించేసి ఉంటాం. ఆ పూజ అయిన తర్వాతనే ఇది చేస్తాం కాబట్టి అలా చెప్పాను. ఇక నా లైఫ్లో నేను 10 లక్షలు ఎలా నేను సంపాదించానో, నాకు ఎలా వచ్చింది నా బ్యాంక్ అకౌంట్లోకి అంటే, నా బ్యాంక్ అకౌంట్లో కనీసం ఒక 10 lakhs అయినా చూడాలని నా కల. దాన్ని ఎంత 10 lakhsకి తీసుకువెళ్దామంటున్నా కూడా అది మళ్ళీ అందులో నుంచి ఏదో ఖర్చు రావటం లేదా మా వారు కావాలనటమో తీయటమో ఇలా జరుగుతూనే ఉండేది. ఎలాగైనా కానీ నా 10 లక్షలు నేను చూడాలి అన్న ఒక కల ఉండేది నాకు. అలాంటప్పుడు నేను లాస్ట్ ఇయరు వినాయక చవితి రోజు ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారం రాశాను, చేశాను. నెక్స్ట్ వినాయక చవితి రోజుకి నా బ్యాంక్ అకౌంట్లో నేను నా కళ్ళారా 10 లక్షలు నేను చూడాలి, నాకు ఎలాంటి విఘ్నాలు లేకుండా, నా డబ్బు అందులో ముక్క పడకుండా, సమసకుండా నా డబ్బు అలా పెరిగేలా చెయ్యి స్వామి అని చెప్పి వినాయకుడిని తలుచుకొని ఇలా ఈ ఒక్క పరిహారం చేశాను. ఖచ్చితంగా ఈ వినాయక చవితి నాకు ఇంకా ఒక నెల ఉంది అనంగానే నేను 10 lakhs నా అకౌంట్లో నేను చూసుకోగలిగాను. కాబట్టి మీరు కూడా మీరు డబ్బు కోసమైనా చెయ్యండి, ఒక కోరిక కోసమైనా చెయ్యండి, ఏవైనా జరుగుతున్న పనులు ఆగిపోతున్న వాటి కోసమైనా చెయ్యండి, దేనికోసమైనా కూడా చెయ్యండి. మంచి జాబ్ కోసమా, లేకపోతే ఏదైనా ఎగ్జామ్స్ కోసమా, ఏదైనా కొనాలి అన్నా, ఎక్కడైనా పొదుపు చేయాలి అన్న ప్రతి ఒక్కదానికి కూడా మీరు ఈ ఒక్క పరిహారం చేసుకున్నారు అంటే ఎలాంటి విఘ్నాలు, ఆటంకాలు, అవరోధాలు లేకుండా మీ పని సులభంగా పూర్తి చేసేస్తాడు విఘ్ననాయకుడు వినాయకుడు. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.